రామ్, ధన్యవాద్. ఏదైతే తెలంగాణలో లంబాడీలను తీసివేయాలని కుట్ర పన్ని ప్రచారం చేస్తున్నారో దానికి పూర్తిగా నేను ఖండిస్తా ఉన్నా. వాళ్ళు మాట్లాడుతున్నటువంటి అబద్ధ ప్రచారం కానీ అసత్య ప్రచారాలకు కానీ నేను ఖండిస్తూ ఉన్నా. నేను తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటిదంటే, తెలంగాణ రాష్ట్రంలో 33 గిరిజన తెగలు ఉన్నాయి మనం అంటున్నాం, కానీ వాళ్ళు అంటున్నది కేవలం 9 తెగలు మాత్రమే ఉన్నాయని చెప్పేసి అనేది వాళ్ళ ప్రచారం. ఇది పూర్తిగా అబద్ధం. ఇది రాజ్యాంగానికి వ్యతిరేకం, మన హక్కులకు వ్యతిరేకం, మన చట్టాలకు వ్యతిరేకం. అటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి వాళ్ళ మీద వాళ్ళను ఖండిస్తూ వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను. అయితే ఈ సందర్భంలోనే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు చిల్లర గ్రామాలు ఉన్నాయి. దాంట్లో ఇప్పటి వరకు 4000 గ్రామాలకి బస్సులు లేవు, రోడ్లు లేవు. వీటి మీద మనం అందరం కలిసి కొట్లాడాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. వీటితో పాటు మన తెలంగాణ రాష్ట్రంలో ట్రైబల్ అడ్వైజరీ కమిటీ అని ఉంది. అది ఏజెన్సీ are మైదానం, ఈ రెండింటి కోసం పనిచేయాలి. ఆ ట్రైబల్ అడ్వైజరీ కమిటీ పనిచేసేటట్టుగా మనం అందరం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన భాషకు సంబంధించిన టీచర్స్ ఉన్నారు. లంబాడీ భాషలో టీచర్స్గా మాతృభాషను బోధించాలని చెప్పేసి 1020 మందిని కేటాయించారు. ఇది ఎప్పుడు? గత 10 సంవత్సరాల క్రితం. కేసీఆర్ ఏ ఒక్కరోజు మాట్లాడలేదు. కాబట్టి మా భాషను కాపాడుకోవాలంటే, మాతృభాషలో చదువు చెప్పాలంటే గతంలో కేటాయించిన టీచర్లే కాకుండా కొట్లాడాలి. తెలంగాణ రాష్ట్రంలో గుర్తించింది కేవలం 4 భాషలనే, లంబాడి, కోయ, గోండు, ఎరకల. ఈ 4 భాషల్లోనే పుస్తకాలు తీస్తున్నారు, మీకు చైతన్యం చేస్తున్నామని చెప్పేసి అంటున్నారు. కానీ ఆచరణలో మాత్రం దానికి సంపూర్ణంగా అమలు చేసే పరిస్థితి లేదు. అదే కాదు, లంబాడీలను తీసేయాలని చెప్పేసి ఒక పక్కన గొడవ పెట్టేస్తూ జీవో నెంబర్ 49 మే 30 తారీఖు నాడు తీసుకొచ్చారు. దానివల్ల ఆదిలాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి ఫారెస్ట్ దాదాపుగా 3 లక్షల ఎకరాల భూమిని ఆదానికి అమ్మేసే కుట్ర పెద్దగా సాగుతూ ఉంది. దానికోసం మొట్టమొదట కొట్లాడింది మేము నడుపుతున్నటువంటి సంఘం. మా సంఘం ఓన్లీ లంబాడీ సంఘం కాదు, మా సంఘం ఆదివాసీ అధికార రాష్ట్రీయ మంచ్ అని చెప్పేసి ఆల్ ఇండియాలో ఉన్నటువంటి సంఘం. ఈ ఆల్ ఇండియాలో ఉన్నటువంటి సంఘానికి 750 తెగలున్నాయి, ఆ 750 భాషలు ఉన్నది, 750 సంస్కృతి ఉంది. కాబట్టి అందరి ఐక్యత కోసం కొంతమంది ఓడిపోతాం, మా తెగకు మేము గుర్తు ఒక సైడ్కి తీసుకొస్తే మేము గెలుస్తామనే కుట్ర కోణంలో సాగుతున్నటువంటి పోరాటం ఇది. కాబట్టి వాళ్ళ జోలికి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. అయితే వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్పేసి మనం ఊకుంటే కుదరదు. ఇదిగో ఖబర్దార్, నువ్వు అనవసరమైన మాటలు మాట్లాడితే మంచి పద్ధతి కాదు, నువ్వు అబద్ధాలు మాట్లాడితే మంచి పద్ధతి కాదు, నువ్వు ఒక జాతిని ఒక తెగని పక్కదోవ పట్టిస్తే మంచిది కాదనేది కోణంలో మనం కొట్టాల్సిన అవసరం ఉంది. ఏదైతే జీవో నెంబర్ 49 ఆదిలాబాద్లో ఉన్నటువంటి 3 లక్షల ఎకరాల ఫారెస్ట్ను ఆదానికి అప్పజెప్తున్నాడో అదే బేస్లో 339 గ్రామాలను లేపుతున్నాడు. దీన్ని మనం అటు పోకుండా ఇట్లా కొట్లాడుతున్నాం. అదే కాదు, నల్లమల్ల ప్రాంతంలో యురేనియం పేరుతో దాదాపుగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపుగా 1200 ఎకరాల భూమి అది ఇప్పుడు అంటున్నారు జీవో నెంబర్ 3 కేవలం టీచర్కి సంబంధించిందే. ఆ రకంగా జీవోలు 60 జీవోలు ఉన్నాయి. నువ్వు స్వీపర్ జీవో ఉంది, నీవు అటెండర్ జీవో ఉంది, నువ్వు ఫారెస్ట్లో ఉన్నటువంటి జీవో ఉంది, పోలీసులో ఉన్నటువంటి జీవో ఉంది, అంగన్వాడీలో, ఇట్లాంటివి 60 జీవోలు ఉన్నాయి. అది ఏంటిది? ఏజెన్సీలో ఉన్నటువంటి గిరిజనులకి, స్థానిక గిరిజనులకి ఉద్యోగాలు ఇవ్వాలని కొంతమంది 100% ఉన్నారు. 100% కాదు, 100% అని మనకు తప్పుదోవ పట్టించే కార్యక్రమం కొంతమంది చేస్తున్నారు. కాబట్టి నేను చెప్పదలుచుకున్నా, ఏదైతే 4
ఆ జియో క్యాన్సిల్ అయిందన్నారు కదా,
జీవో నెంబర్ 3 క్యాన్సిల్ అయింది, మిగతా జీవోలు ఉన్నాయి.
అది క్లారిఫై చేసి జియో నెంబర్ 3 ఏముంది దాంట్లో?
జీవో నెంబర్ క్యాన్సిల్ అయింది. అది జీవో నెంబర్ ఓన్లీ టీచర్లకి స్థానికంగా ఉన్నటువంటి పోస్టులన్నీ భర్తీ చేయాలి, గిరిజనులకే.
అది పోయింది, అది లేదు.
అది పోయింది. దాని గురించి మాట్లాడే పరిస్థితి లేదు. ఆ రోజు టీఆర్ఎస్ మాట్లాడలేదు, గోండు వాళ్ళు మాట్లాడలేదు, కోయా మాట్లాడలేదు.
అది
అయితే దీంట్లో ప్రధానంగా ఒకే ఒక తెగ, రెండు తెగలే. ఈ రెండు తెగలు కూడా మనం దూషించాల్సిన అవసరం లేదు. ఈ రెండు తెగలు నలుగురే, అది మీకు తెలుసు పేర్లు, వాళ్ళ కోసం, మిగతా వాళ్ళ కోసం కాదు. కాబట్టి ఆ జీవో నెంబర్ 1. రెండోది, ఇప్పుడు మన చేవెళ్ళ డిక్లరేషన్ ఉంది. చేవెళ్ళ డిక్లరేషన్ ఏంటిది? 12 రకాల డిమాండ్ వాగ్దానం బాజాబ్తా ఇచ్చారు. ఎవరు? రేవంత్ రెడ్డి. దానికోసం కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు బెస్ట్ ఆఫ్ స్కూల్ ఉంది, దాంట్లో 26,000 మంది విద్యార్థులు చదువుకుంటారు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు. బెస్ట్ ఆఫ్ స్కూల్కి ఒక్క విద్యార్థికి 49,000 రూపాయలు ఇస్తున్నారు. అది ఆ రకంగా చూసుకుంటే 220 కోట్లు మనకి ఇవ్వాల్సింది ఉంది. ఎప్పటి నుంచి? కేసీఆర్ ఇవ్వకుండా మళ్ళీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా ఇవ్వలేదు. 220 కోట్లు ఇవ్వడానికి మనకు తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేస్తున్నారు.
రామ్ రామ్, జై శివ.
కాబట్టి ఈ బడ్జెట్ని మనం కొట్లాడి తీసుకోవాలి. అంటే ఒక తెగ కాదు, అన్ని తెగలు. వాళ్ళంటుంది ఏంటంటే కోయా గోండు మాత్రమే మేము తెగలం, మేమే గిరిజనులం, మేమే ట్రైబల్, మేమే ఇదని పద్ధతిలో మాట్లాడుతాం. అది కరెక్ట్ కాదు.
ఇప్పుడు 2027లో జనగణన వస్తుంది. 2027లో జనగణన వస్తే మనకు రవీందర్ సార్ గతంలో చెప్పేది, మీరు లంబాడీలను ఎక్కడ మెన్షన్ చేయలేదని. జనగణనలో షెడ్యూల్డ్ ట్రైబ్ కానీ, లేకుంటే నేను లంబాడీ కానీ, లేకుంటే కోయ కానీ ఒక కాలం లేదు. కాబట్టి దేశం మొత్తంగా ఉన్నటువంటి గోర్, దేశం మొత్తంగా ఉన్నటువంటి గోర్బోలి మొన్ననే మన అసెంబ్లీ తీర్మానం చేసింది గోర్బోలి మీద. ఆ గోర్బోలిని పక్కదారి పట్టించే కార్యక్రమం కూడా దీంట్లో ఉంది. కానీ గోర్బోలిని ప్రకటించాలని, గోర్బోలిని బయట తీసుకోవాలని కొట్లాడే సంస్థ మనది ఉంటే మనం లంబాడి, కోయ, గోండు అట్లా డైవర్ట్ చేసే కుట్ర ప్రభుత్వం నుంచి ఉంది, వాళ్ళు చేస్తున్నటువంటి కోణం కూడా ఉంది. కాబట్టి ఈ గోర్బోలితో పాటు దేశంలో ఉన్నటువంటి జనగణన 2027లో వస్తుందో ఆ జనగణనలో ఏది వేరు, మన సంస్కృతి వేరు, మన తిండి వేరు, మన తండా వేరు, మన నాయక్ కారుభారి వేరు, మన పంచాయతీ వేరు. ఇట్లాంటివి ఉన్న తర్వాత మనం దేనికి పూజిస్తాం? కేవలం సాత్మావులిన సాతి భవాని, సాతి భవాని పోయినాయి, ఇప్పుడు దేవుళ్ళు వచ్చేస్తున్నారు. అయ్యప్ప స్వామి, ఇంకో స్వామి, ఇంకో ఏషం, ఇంకో దేవుడు, ఇట్లాంటి డైవర్ట్ చేసి రాజ్యాంగం నుంచి మన క్రమేణా దూరం చేసే కుట్ర స్పష్టంగా కొనసాగుతుంది. కాబట్టి మేము ప్రకృతి ఆరాధకులమనే కాలమనబెట్టు, లేకుంటే షెడ్యూల్ ట్రైబ్ ఆల్రెడీ రాజ్యాంగం గుర్తించిన పదం అది. కాబట్టి షెడ్యూల్ ట్రైబ్ అని నన్ను పెట్టు నువ్వు, కానీ హిందూ, ముస్లిం, సిక్కు స్థాయిలో మేము అవి టిక్ చేయలేము అనే పద్ధతిలో మనం కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి తరుణంలో ఇప్పటికీ మనకు ప్రతి ప్రైవేట్ అయిపోయింది. ఏది ప్రైవేట్ లేదు ఈరోజు. విద్యా ప్రైవేట్, వైద్యం ప్రైవేట్, గాలి ప్రైవేట్, నీళ్లు ప్రైవేట్, రోడ్డు ప్రైవేట్, ఇది ప్రైవేట్ లేదని లేదు. కేవలం ఒకటి మిగిలింది ఏంటంటే ఎండ. ఈ ఎండ ద్వారా మాత్రమే ఇప్పుడు ఏ విటమిన్ సి విటమిన్ వస్తుందట, ఆ డి విటమిన్ వస్తుందట. ఆ డి విటమిన్ వచ్చేదానికి కూడా ఇప్పుడు ఒక ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని. అంటే ఆ ఎండ ఈరోజు ఉదయం నుంచి ఇంతవరకు కాసింది కాబట్టి నీకు ఈ 300 ఇంటికి బిల్లు పంపిస్తాడు. మిగతా ఏం అన్ని మిగిలిన అన్ని పోయినాయి, అన్ని ప్రైవేట్ పరం అయిపోయినాయి. కాబట్టి ఈ సందర్భంలో ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కావాలి అని కొట్లాడే యూనిటీ మనకు కావాలి. ప్రైవేట్ ఏ రంగమైనా పర్లేదు, ప్రైవేట్లో రంగంలో ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది, కానీ మనకు రిజర్వేషన్ ఇవ్వరా, ఏం పద్ధతి ఇది అని చెప్పే పద్ధతిలో మనం కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటివి అనేక సమస్యలతో మనం ఉన్న సందర్భంలో ప్రభుత్వం కానీ కొంతమంది దళారులు కానీ కొంత మోసం చేసేవాళ్ళు ఆ రకంగా డైవర్ట్ చేసి మనకు మోసం చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఇదే కాదు, ఇప్పుడు బెస్టబుల్ స్కూల్లో చాలామంది
काय क्रिया का जो कमी।
బెస్టబుల్ స్కూల్ ఉంది. బెస్టబుల్ స్కూల్లో విద్యార్థులకు అందరికీ మనకు వాళ్ళకు డబ్బులు కట్టి వాళ్ళకందరికీ విద్య అందించాలంటే పోరాటం.
తీసుకొని కొట్లాడడం తప్ప మనం ఏదో తెగల మధ్య కొట్లాట వద్దనేది నా అభిప్రాయం. కాబట్టి మనం సమస్యల కోసం, మన హక్కుల కోసం ఏదైతే పోరాటం చేస్తామో దాంట్లో మేము ఖచ్చితంగా కలిసి వస్తాం. మేము అయితే ఒకసారి అంటున్నాడు రాజకీయం అవసరం లేదని. మనం మాట్లాడేదే రాజకీయం, మనం పెట్టిందే రాజకీయం, మనం ఉన్నదే రాజకీయం, మనం ఇక్కడ కూర్చున్నదే రాజకీయం. నువ్వు తల్లి కడుపు నుంచి బయటికి వచ్చిందే రాజకీయం కోసమే. నువ్వు ఏడిస్తే పాలిస్తే తప్ప పాలివ్వదు. కాబట్టి రాజకీయం అవసరం. కానీ ఆ రాజకీయం ఎటు పోతుంది, ఎట్లా పోవాలి, మనం ఆ కోణం తెలుసుకోవాల్సింది మనం తప్ప మీరు రాజకీయానికి అవసరం లేదు. మీరు ఎంపీలు, ఎమ్మెల్యేలు, వార్డు సర్పంచులు పోటీ చేసే వాళ్ళు ఇక్కడ వద్దంటే అది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. కాబట్టి ఆ మిత్రుడు గుర్తించాలి, రాజకీయం చేయాల్సిందే నీ హక్కుల కోసం, నీ లాభం కోసం, నీ స్వార్థం కోసం, నీకేదైతే నష్టపోతున్నావో దానికోసం.
అప్పటి నుంచి నేను చూస్తున్నా మనోళ్ళు అందరు మాట్లాడుతురు.